Hello అండి, నమస్తే. Welcome to our channel Aha Emi Vindhu. ఈరోజు మీకు నేను rava dosa మైదా యూజ్ చేయకుండా ఎలా వేసుకోవాలి, ఇంకా పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి దోశ అన్నది క్రిస్పీగా పల్చగా పేపర్ లాగా వస్తుంది అన్నది మీకు నేను చూపిస్తానండి. పర్ఫెక్ట్ కొలతలతో అయితే మీకు నేను చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా మీరు ఈ కొలతలు అయితే చూసి దోశలు అనేవి చక్కగా పల్చగా వచ్చేటట్టు అయితే వేసుకోండి. ఇంకా ఈ దోశలోకి నేను శనగపిండి చట్నీ చూపిస్తానండి. శనగపిండి చట్నీ దోశలోకి చాలా బాగుంటుంది. ఈ రవ్వ దోశలోకి కొబ్బరి చట్నీ కంటే మనకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. తప్పకుండా rava dosa వేసుకున్నప్పుడు ఈ చట్నీ కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, ఒక నాలుగు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇవి ఒకసారి వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా చట్నీ అయితే చేస్తున్నాను. సో ఈ క్వాంటిటీస్ అన్నీ కూడా ఇద్దరికి సరిపోతుంది. ఇంకా చిన్నగా తరుము తురుముకున్న అల్లం ముక్కలు ఒక మూడు, రెడ్ చిల్లీస్ ఒక టూ వేసుకుని ఇవన్నీ కూడా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి వన్ కప్ శనగపిండి. శనగపిండి లో ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వేగనించుకోవాలి. నేను ఇక్కడ లో ఫ్లేమ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేగనించాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు శనగపిండిని వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇది పిండి చల్లారిన తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు చింతపండు వేస్తున్నానండి. చింతపండు గుజ్జు. చింతపండుని నేను ముందుగా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్నది ఒక టూ స్పూన్స్ వరకు గుజ్జు వేసి హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా మనకి చట్నీ ఏ కన్సిస్టెన్సీలో కావాలన్న దాన్ని బట్టి వాటర్ వేసుకుని కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా శనగపిండి చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. నెక్స్ట్ ఇప్పుడు మనం రవ్వ దోశకి పిండి కలుపుకుందాము. rava dosa పిండి కోసం నేను ఇక్కడ మైదా ప్లేస్లో గోధుమ పిండి వేస్తున్నాను. వన్ కప్ గోధుమ పిండి, టూ కప్స్ బియ్యం పిండి, వన్ కప్ ఉప్మా రవ్వ, one and half spoon salt, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా వేసుకుని ఇక్కడ నేను ఏ కప్ అయితే తీసుకున్నానో ఆ కప్ తోటి త్రీ కప్స్ వరకు వాటర్ వేసి ఫస్ట్ లంప్స్ అన్నవి లేకుండా కలుపుకున్నానండి. ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే దోశ పలుచగా వస్తుందనేసి కప్స్ తోటి అయితే నేను తీసుకున్న కప్ తోటి మీకు మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇంకొక టూ కప్స్ వరకు వాటర్ వేసుకుని కలుపుకున్నానండి. కన్సిస్టెన్సీ చూసుకోండి. టూ కప్స్ వాటర్ వేసుకుని ఒకవేళ ఇంకా చిక్కగా ఉన్నది అనిపిస్తే పిండి ఇంకొంచెం వాటర్ వేసుకోండి.
ఇక్కడ నేను మొత్తం five and half to six glasses వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు దోశ పెనం మీద వేస్తున్నప్పుడు దగ్గరికి మధ్యలోకి వచ్చేసినట్టుంటే బ్యాటర్ అంతా ఇంకొంచెం పిండి అనేది వేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి one spoon green chilli paste ఇలా అన్నీ కూడా వేసుకుని మనకి దోశ వేయడానికి గరిట కానీ గ్లాస్ కానీ ఆర్ కప్ మనకి ఏది కంఫర్ట్గా ఉంటే అది యూస్ చేసుకుని పెనం వేడెక్కిన తర్వాత దోశ అన్నది వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇది పిండి చూసారా మొత్తం మధ్యలోకి వచ్చేయకుండా కరెక్ట్గా స్ప్రెడ్ అయితే అయ్యింది. ఇలా కరెక్ట్గా స్ప్రెడ్ అయిందంటే మనకి దోశ కన్ బ్యాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. మనం ఎప్పుడు దోశ వేసిన తర్వాత మళ్ళీ దాని పైన ఇంకొకసారి వేయడం అనేది చేయకండి. అలా చేశారంటే మీకు లావుగా వచ్చేస్తుంది దోశ అన్నది. ఇలా ఉల్లిపాయ, క్యారెట్ తురుము అన్నీ కూడా వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని కాల్చుకోవాలి. దోశ లో ఫ్లేమ్ మీద పెట్టి కాలిస్తే క్రిస్పీగా వస్తుందండి. ఇది ఒక టూ మినిట్స్ అయితే మనకి టైం పడుతుంది కాలడానికి. ఇట్లా కాలిన తర్వాత దీన్ని కావాలంటే అదర్ సైడ్ ఫ్లిప్ చేసుకోవచ్చు, తిప్పుకోవచ్చు, లేకపోతే ఇలా తీసేసుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా, దోశ అయితే రెడీ అయిపోయింది. పేపర్ లాగా పల్చగా వచ్చింది కదా. మీకు ఇంకొంచెం క్రిస్పీగా, ఎక్కువ క్రిస్పీగా ఉండాలి, కరకరలాడుతున్నట్టు ఉండాలి ఇంకా బాగా అనుకుంటే ఇంకొక టూ స్పూన్స్ వరకు బియ్య పిండిని వేసుకోండి. నేను ఇందాకలా పైన వేసాను కదా ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ తురుము అన్నది. ఇప్పుడు ఇలా కావాలంటే ఫస్ట్ పెనం మీద ఇలా వేసేసుకుని తర్వాత దానిపైన బ్యాటర్ అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన దాని మీద పిండి వేసిన దాని మీద వేయకుండా మిగిలిన గ్యాప్స్ని అయితే ఫిల్ చేయాలండి ఎప్పుడైనా సరే rava dosa వేసుకుంటున్నప్పుడు. అప్పుడే మనకి పల్చగా దోశ అన్నది వస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా మనం rava dosa అయితే వేసేసుకున్నాం కదా. మైదా యూస్ చేయకుండా గోధుమ పిండితోటి ఎంతో హెల్తీగా. దీంట్లోకి మీరు శనగపిండి చట్నీతోటి తినండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని quick, easy and healthy recipes కోసం Aha Emi Vindhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.